హాయ్ అండి ఈరోజైతే దోశలు వేస్తున్నా అనమాట ఇది టమాటా పచ్చడి స్ప్రెడ్ చేసిన మొత్తం దోశకి టమాటా పచ్చడి స్ప్రెడ్ చేసి ఒక దోశ సెకండ్ దోశ ఇంకో పిండి ఇగో ఆయిల్ వేస్తున్నా చూడండి సెకండ్ దోశ ఇప్పుడు ఆయిల్ పచ్చడి డబ్బా తీసేసుకుందాం పచ్చడి డబ్బా ఇది పండుమిర్చి పచ్చడి ఇది గోంగూర పచ్చడి ఇది టమాటా పచ్చడి టమాటా పచ్చడి అయితే ఇది వేసేసిన ఇప్పుడు గోంగూర పచ్చడి వేసిన మూడు నేనే వేసినా అండి ఫస్ట్ టైం నేను ట్రై చేయడంతో పచ్చడిలు అయితే ఫస్ట్ టైం పెట్టినా నేను ఎప్పుడు పెట్టాను అసలు ఎప్పుడు చెయ్యను ఫ్రై కూడా చెయ్యను అసలు ఎప్పుడు ప్రియా అవి ఇవి తెచ్చుకుంటాము కానీ ఈసారి అయితే ఏందో చేయాలనిపించింది చేసేసిన అనమాట ఇది గోంగూర పచ్చలు అనమాట ఇట్లా స్ప్రెడ్ చేసేసిన ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇది దోశ రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి స్ప్రెడ్ చేసిన రెండో దోశ ఇప్పుడు మూడో దోశ మూడో దోశ కూడా ఇంకో పచ్చడి స్ప్రెడ్ చేస్తాం మొత్తం ఇది పండుమిర్చి పచ్చడి ఇంకో ఇది పండుమిర్చి పచ్చడి ఆయిల్ వేయాలి కొంచెం ఉల్లిగడ్డ వేయాలి దీని మీదనే కొంచెం టేస్టీగా ఉంటుంది ఇప్పుడు చేయాలి మొత్తం నీట్గా పండుమిర్చి పచ్చని ఇలా వెడల్పు కానీ వేసుకోవాలి మొత్తం రుద్దేసేయాలి దీన్ని రుద్దేస్తే నీట్గా అవుతుంది అనమాట అంటే తినడానికి మంచిగా ఉంటుంది ఇప్పుడు ఇది పండుమిర్చి పచ్చడ ఆనియన్ పిల్లలు ఇష్టంగా తింటారు ముఖ్యంగా ఇట్లా నెక్స్ట్ ఓన్లీ ప్లెయిన్ దోశ ఇది అంటే ఓన్లీ ఆనియన్ అంతే కొంచెం చిన్నగా ఇప్పుడు ఓన్లీ ఆనియన్ మూలి ఆనియన్ పచ్చడిలో అయితే ఇట్లా పెట్టి పెట్టుకుంటానండి ప్రతి మొదలంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట ఇది పండుమిర్చి పచ్చడి ఇది టమాటో పచ్చడ ఇది గోంగూర పచ్చడి మళ్ళీ అది అయిపోయినాక మళ్ళీ వేస్తాను ఇలా ఆనియన్ దోశ చూపిస్తా ఇదిగోండి నాలుగు దోశలు వన్ టూ త్రీ ఫోర్ సబ్స్క్రైబ్ చేయండి లైక్స్ ఇవ్వండి దోశలు ఎలా ఉన్నాయి చెప్పండి బాయ్